కూడా ఉంటాయి కదా బ్రో, నాకు కొన్ని నచ్చలేవు అవి.
ఉంటాయి.
నాకు నచ్చింది ఒకటే సాంగ్, అందుకే ఈ ఒక్క సాంగ్ వాడుతున్నా.
అంటే ప్రభాస్ డైలాగ్ డెలివరీ కూడా బాగాలేదు అసలు చాలా.
ఎందుకు లేదు, నా కళ్ళతో చూడరి ఆ డైలాగ్ డెలివరీ కానీ, అసలు ఆయన మాట్లాడే విధానం కానీ, డార్లింగ్ కానీ, ఈ హీరోయిన్ తెలియకుండా ఈ హీరోయిన్, ఈ హీరోయిన్ తెలియకుండా ఆ హీరోయిన్, ముగ్గురితో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిపిండు. అది మాత్రం వేరే లెవెల్. చూస్తున్నంతసేపు అబ్బా ఇంకా చూస్తే బాగుండు డార్లింగ్ అనిపించింది నాకైతే. అది సూపర్ అండి.
క్రొకడైల్ ఫైట్ ఎలా అనిపించింది మా?
నేను అదే చెప్తున్నా, ఫస్ట్ ఆ క్రొకడైల్ లేపింది చూడు రీ, అసలు నాకైతే గూస్ బంప్స్ అసలు. అని అలాంటి ఎలివేషన్స్ ఇప్పటి వరకు నేను ఏదో రోబోలో చూసిన గన్నులు అవన్నీ అంతా కానీ, దాని తర్వాత నేను చూసిందంటే ఇదే దట్టు నా డార్లింగ్ చూపిస్తాడు అని చెప్పైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
సో పాత ప్రభాస్ని చూసాడు అంటున్నారు, మీకు అలా అనిపించిందా? ఈశ్వర్ సినిమా అలాంటి ప్రభాస్ లుక్లో ఉన్నాడు.
యా అవును, అసలు ఆ లుక్, ఆ కటౌట్, ఆ డ్రెస్సింగ్ అసలు ఇంకా చెప్పాలా. ఆ మూవీ చూస్తే మీరు అందరు చూడరు, మూవీ మాత్రం సూపర్ ఉంది అసలు. కానీ తమన్ గారు ఎక్కడనో కొంచెం డిసప్పాయింట్ చేశాడు, మారుతి గారు కూడా డిసప్పాయింట్ చేశారు. బట్ ప్రభాస్ ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయకుండా 100% ఆ సినిమాకి న్యాయం చేసిండు.
స్టోరీ చక్రం సినిమాకి రిలేటెడ్గా ఉందంటున్నారు, నిజమేనా?
చక్రమా?
చక్రం మూవీ ప్రభాస్ గారిది.
ఆహా, ఇదే మొత్తం పారానార్మల్ యాక్టివిటీస్ ఉన్న మూవీ ఇది. చక్రంకి దీనికి సంబంధం ఏముంది? ఇది దయ్యం హర్రర్ మూవీ ఇది, దానికి దీనికి ఏం సంబంధం ఉంది? నాకైతే ఎక్కడ కూడా అలా అనిపించలేదు. నాకు ఎక్కడ కూడా నిజంగా అనిపించలేదు. మూవీ నేను చూసా, బట్ నాకు ఎక్కడ కూడా అలా అనిపించలేదు. చక్రం లెక్కుంది, వర్షం లెక్కుంది, రాఘవేంద్ర ఆ మూవీ లెక్కుందో నాకు అనిపించలా.
అరే పక్కరా.
ఓవరాల్ గా మూవీ ఉందండి, అందరు చూడాల్సిన మూవీ ఇది, ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు చెప్తున్నా. బట్ నెగిటివ్ చేసే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పురు, కానీ డూప్ని పెట్టిరు, డమ్మిని పెట్టిరు, తీసుకొచ్చి పర్ఫార్మెన్స్ ఎక్కువ ఇయ్యలేరు అంటే మాత్రం అస్సలు బాగోదు. మూవీ వెనక కష్టం, అది కష్టపడ్డోళ్ళకే తెలుసు, ఎన్ని ఇయర్స్ హార్డ్ వర్క్ చేసిరో తెలీదు. బట్ ఒక చిన్న రివ్యూస్ సరిపోతుంది, ఫ్లాప్ అయితే చేయకూడదు.
సో మారుతి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నారు ఫ్యాన్స్.
అసలు నిద్ర మబ్బులు లేచి కొంచెం రాసిండా కదా, తీయలేడు, రాసిండా అని చెప్పేసి కొంచెం అనిపించింది.
తీసింది రాసిందా?
అది కూడా ఎలా అనిపించింది అంటే, సమ్ టైమ్స్ అయినా ఏదైతే ఒక కొన్ని కొన్ని ఎలివేషన్స్ అరే ఈ ప్లేస్ లేకుండా ఇంకా ఇది ఉంటే బాగుండు మా అంటే ఫ్యాన్స్ కి మాకే అనిపించింది. సో అవి లేకుండా చేస్తే బాగుండు అని అయితే అనిపించింది ఓవరాల్ గా.
సో మారుతి తప్పు ఉంది 100%.
అవు
మరి ఏ కాన్ఫిడెన్స్తో మా ఇంటి నెంబర్ ఇచ్చానని నెంబర్ ఇచ్చాడు, మరి అవసరమా ఇవ్వడం? అవసరమా నెంబర్ అని? మారుతి గారు అడ్రస్ మరీ చెప్పారు కదా, సో ఏ కాన్ఫిడెన్స్తో చెప్పాడు అంటారు?
తీయండి, ఆ హీట్ ఆఫ్ the moment లా ఎవరైనా సరే మీకు నచ్చకపోతే ఇంటి అడ్రస్కి వచ్చి చెప్పుర్రి అని అన్నారు.
అవును.
అదే మాట కదా అన్నది.
అవును.
మనం పోతామా? ఆ ధైర్యం చేస్తామా?
పోం పోం.
ఆయన చెప్పిండు ఓకే, ఆయన ఏదో పెద్ద సెలబ్రిటీ సరే, ఆ హీట్ ఆఫ్ the moment లో ఆ మాట వచ్చింది చెప్పింది. ఆయన చెప్పంగానే మనం పోం కదా, అంతే అనుకోవాలా?
పోం.
ఇప్పుడు నేను చెప్తా రండి మీరు కృష్ణకాంత్ పార్క్ నేను రివ్యూ చెప్తా అంటే అలాగ అవసరం ఉంటే వస్తారు, లేకపోతే లేదు.
లేకపోతే లేదు.
సో ఇది కూడా అంతే అంతే అనుకోవాలా.
మన
కానీ ప్రతిదీ ఆయన అందరం కాంట్రవర్సీ చేస్తే మాత్రం అవతల పర్సన్స్ నెగిటివ్ అవుతారు. అది.
హ్మ్.